6వ అధ్యాయం 8వ వచన భాగం చూడండి.
అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను.
అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. అయితే నోవహు యెహోవా దృష్టి యందు, మనుషుల దృష్టిలో కాదు. మనుషుల దృష్టిలో రకరకాల ఆలోచనలు ఉంటాయి, రకరకాల తలంపులు ఉంటాయి, వీడు ఏమవుతాడో అని అనుకోవచ్చు. కానీ ఆయన దేవుని దృష్టి యందు కృప పొందిన వాడు ఆయన. అంటే ఏంటి? నీ పట్ల నా పట్ల ఆయన కృప ఉండబట్టి ఇక్కడ దాకా రాగలిగాం. ఒకవేళ ఆయన కృప లేకపోతే మనం ఎప్పుడో అంతమైపోలు. నిజంగా ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో అంతమంది ఉన్నా కానీ దేవుని యొక్క కృప ఆయన పొందుకున్నాడంట. అందుకే మనం ఎన్ని ఆశాలు వేసినా, ఎన్ని రకాలుగా తిరిగినా, ఎన్ని రకాలుగా బతికినా ఆయన కృప మనకు ఉండబట్టి మనం ఇక్కడ దాకా రాగలిగాం ఆయన సన్నిధిలోకి. మరి ఇది దేవుడిచ్చిన భాగ్యం కాదా? పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం కూడా చూడండి. పేతురు రాసిన రెండో పత్రిక 2:5.
మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును
మరియు ఆయన పూర్వకాలమందున్న
విడిచిపెట్టక భక్తిహీనుల సమూహము మీదికి జలప్రళయమును
లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదికి జలప్రళయమును రప్పించినప్పుడు
నీతిని ప్రకటించిన నోవాహును
నీతిని ప్రకటించిన నోవహును మరి ఏడుగురిని కాపాడాను.
మరి ఏడుగురిని కాపాడెను.
చూడు, భక్తిహీనుల సమూహం అంటే చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ అయిపోయారు. కానీ నోవహు మాత్రం దేవుని కృప పొందుకున్నాడు. ఇప్పుడు కూడా మీరు ఆలోచించండి, మీ కులంలోనో మీ మతంలోనో మీ ప్రాంతంలోనో నువ్వే ఎందుకు వచ్చావు చెప్పండి? నువ్వే ఎందుకు వచ్చావు? అసలు నీ కులంలో నుండి నువ్వే ఎందుకు ఇలా వచ్చావంటే దేవుని యొక్క కృప నీకు తోడుగా ఉంది. ఆయన దృష్టిలో దేవుని కృప నీకు సంపాదించుకోగలిగే అవకాశం కలిగింది. లేకపోతే మనందరం ఏమయ్యేవాళ్ళం? ఎక్కడుండేవాళ్ళం? నోవహును మరి ఏడుగురిని కాపాడంటే అందరూ వెళ్ళిపోయారు, కానీ వాళ్ళు మాత్రమే రక్షించబడ్డారు. కనుక దేవుని సంకల్పం ఉండబట్టి నువ్వైనా నేనైనా ఈరోజు దేవుని సన్నిధిలో ఉండే అవకాశము కలిగింది. మరొక మాట కూడా అక్కడ జ్ఞాపకం చేస్తాను చూడండి ఒకసారి. అక్కడ అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 46వ వచన భాగం చూడు. దేవుని నివాస స్థలమును కట్టగోరును.
నివాస స్థలము కోరెను.
ఎవరెతను అంటే దావీదు గారు. దావీదు గారు ముందు వచనంలో 45 వచనంలో చూడండి, మన పితరులు తమ పెద్దల చేత దాన్ని తీసుకున్న వారే దేవుడు తమ ఎదుటి నుండి వెళ్ళగొట్టిన జనములను వారు స్వాధీనపరుచుకున్నప్పుడు యెహోషువతో కూడా ఈ దేశంలోనికి దానిని తీసుకుని వచ్చిరి. అది దావీదు దినముల వరకు ఉండెను. అతడు దేవుని దయ పొంది అని రాయబడింది చూడండి. దేవుని దయ పొంది. దావీదు మీద ఏముంది? దేవుని దయ.
నోవహు దేవుని దృష్టిలో కృప పొందినవాడాయను. దావీదు దేవుని దయ పొందినవాడు. అంటే ఆయన దయ కూడా మనకేమైంది? పొందుకునే అనుభవం కలిగింది. ఆయన దయ పొందుకున్నాం, ఆయన దృష్టిలో కృప కలిగిన వారంగా ఉన్నాం. లేదా ఒకవేళ కృపే మనకు తోడుగా లేకపోతే ఎప్పుడో అంతమైపోయేవాళ్ళం. కానీ ఈ విషయాలను మన జీవితంలో ఎప్పుడూ మర్చిపోకూడదు. కొంచెం గర్వం మన లోపలికి వస్తుందా, కొద్దిగా అహంకారం మన లోపలికి వస్తుందా, కొంచెం చిన్నతనం లోపలికి వస్తుందా, ఆ వచ్చినప్పుడల్లా గుర్తుపెట్టుకోవాలి. ప్రభువా దేవా, నేను ఎక్కడున్నాను, ఎక్కడ వాడిని, ఎక్కడ పెరిగాను, ఎక్కడ తిరిగాను, ఎక్కడ బతికాను, ఏ మనుషుల మధ్యలో బ్రతికాను, ఆ వాటన్నిటిలో నుండి నన్ను తప్పించి నీ కృపను నీ దయను నాకు ఇచ్చి నీ సన్నిధిలో నాకు అవకాశం ఇచ్చావు దేవా, నీకు స్తోత్రం అనుకోవాలి. ఇవన్నీ గుర్తొచ్చిననుకోండి, ఆటోమేటిక్గా ఏం చేస్తామంటే మన లోపల ఉన్న గర్వం అంతా దిగిపోద్ది, ఉండదు. ఇక మనకు వచ్చే సమస్య ఏంటంటే అవన్నీ మర్చిపోతాం. కొంచెం ఒక మెట్టు ఎక్కేటప్పటికి ఆటోమేటిక్గా ఏమైపోతాం, మర్చిపోతాం. మెట్టు ఎక్కేటప్పటికి మర్చిపోతాం. ఏంటి పద్మ? కనుక ఎప్పుడూ కూడా దేవుని మాట జ్ఞాపకం వస్తే ఆటోమేటిక్గా మనం డౌన్ అయిపోవాలి. అది గుర్తొచ్చినప్పుడల్లా డౌన్ అయిపోవాలి. అంతేగాని లోపలికి అహంకారం అనేది లోపలికి వచ్చిందనుకోండి, అది చాలా ప్రమాదకరంగా మనల్ని ఏం చేస్తుందంటే తినేస్తుంది. సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం దగ్గర నుండి,
ఉపదేశమును మరువకుము,
నా ఉపదేశం మర్చిపోవద్దు, నా ఆజ్ఞలు హృదయపూర్వకముగా గైకొనుము.
నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము.
ఈ మాటలు ఎవరికి చెప్తున్నాడు? మనకే. నా కుమారుడు ఉపదేశాన్ని మర్చిపోవద్దు, మర్చిపోవద్దు.
మరువకుము.
ఏ అయితే విన్నావు, ఏ ఆసక్తి అయితే ఉన్నావో, ఏ ఉద్దేశంతో నమ్ముకున్నావో, ఏ ఉద్దేశంతో దేవుడు నిన్ను దగ్గరికి చేర్చుకున్నాడో అది ఎప్పుడు మర్చిపోకూడదట మనం. ఆ తర్వాత
నా ఆజ్ఞలను
చదువుమా, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకో, అవి దీర్ఘాయువు సుఖజీవముతో గడువు సంవత్సరాలు శాంతిని కలుగజేస్తాయి. దయను సత్యమును ఎన్నడు నిన్ను విడిచి, నువ్వు నా దయ పొందావు కాబట్టి నీకు కూడా ఉండాలి, ఇప్పుడు దయ ఉండాలి, సత్యం ఉండాలి.
పోనీయకు.
నా దయను సంపాదించుకున్నావు, ఇవి ఎప్పుడు కూడా నిన్ను విడిచిపోకూడదు, విడిచిపోకూడదు అన్నాడు. వాటిని కంఠభూషణముగా ధరించుకో, నీ హృదయం మీద పలక మీద వాటి మీద రాసుకో. అప్పుడు దేవుని దృష్టి యందు మానవుల దృష్టి యందు నీవు దయనొంది మంచివాడవని అనిపించుకుందు.
మంచివాడు అని
దేవుని దృష్టిలోనూ మనుషుల దృష్టిలో కూడా నువ్వు దయనొందుతావు అన్నాడు. బా, ఎంత గొప్ప స్థితిని దేవుడు కలిగించాడు. అసలు మన జీవితం పట్ల మనకు ఉన్నటువంటి ఉద్దేశం మనకు అసలు ఏమాత్రం మనకు తెలియదు. కానీ మన గురించి పరిపూర్ణంగా తెలిసిన వారెవరు? దేవుడే. దేవుడే. మనకి ఎవ్వరికి మన గురించి పూర్తిగా తెలియదు. అందుకనే మన జీవితం మీద సరైనటువంటి అవగాహన లేకపోవటం వల్ల ఎన్నో కుటుంబాలు పాడైపోతున్నాయి, ఎన్నో జీవితాలు పాడైపోతున్నాయి, ఎంతోమంది చనిపోతున్నారు. చిన్న చిన్న విషయాల్లో కూడా సరైన అవగాహన లేకపోవడం వల్ల, అర్థం కాకపోవటం వల్ల.
చెప్పే విధానం రాకపోవటం వల్ల, అవతల వారి మనసు గ్రహించలేకపోవటం వల్ల అసలు ఎన్ని జీవితాలు పాడైపోతున్నాయో ఈ గ్రహింపు లేకపోవడం వల్ల. అందుకే కౌన్సిలింగ్ సెంటర్లు, డాక్టర్లు వీళ్ళందరూ వచ్చేసారు. కారణం ఏంటంటే వీళ్ళందరికీ చెప్పడానికి మానసిక శాస్త్రవేత్తలు, మానసిక వైద్యులు వీళ్ళందరూ ఎందుకు వచ్చారనుకుంటారంటే మానసిక వ్యాధికి, మానసికంగా ఉన్నవారికి వైద్యం చేయడానికి. అసలు మానసిక జబ్బు ఎందుకు వస్తుంది అంటే రకరకాల కారణాలు, రకరకాల కారణాలు. అసలు ఒక కారణం అంటూ చెప్పలేం. కనుక దేవుని వాక్యం దగ్గరికి వస్తే దేవుడు మనకు అవకాశాన్ని మనకిస్తాడు. చివరిగా ఒకే ఒక్క మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:10 ప్రార్థన చేసుకుందాం. ఇది మనం చదువుకుని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15 అధ్యాయము 10 వచనం.
అయినను నేనేమై ఉన్నానో దేవుని కృప వలనే
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు.
మరియు వారందరి
చూడండి ఎంత బాగా చెప్పాడు చూసారా పౌలు గారు. నేనేమై ఉన్నానో అది ఆయన కృప వలనే అయ్యున్నాను.
అది దేవుని
కృప లేకపోతే ఎప్పుడో చచ్చిపోయేవాళ్ళం. కనుక నువ్వు ఇక్కడికి రావాలన్నా, దేవుని చిత్తానుసారంగా నువ్వు మారాలన్నా, వాక్యపు వెలుగులోనికి రావాలన్నా, రక్షణ భాగ్యమును సంపాదించుకోవాలన్నా, ఈ విధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలన్నా కేవలము ఆయన కృప ద్వారా తీసుకొచ్చాడు. ఆ కృప నిష్ఫలము కాలేదు. పౌలు గారు అంటున్నాడు, ఆ కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడింది నేను కాదు, నాకు తోడయ్యున్న దేవుని కృప.
గాని ప్రయాస దేవుని.
చిన్నప్పటి నుంచి నేను చాలా కష్టపడ్డాను, చాలా బాధలు పడ్డాం అని చెప్తాం. నిజమే, చాలా బాధలు పడ్డాం, పడలేదు అని అంటలేదు, పడ్డాం. అమ్మ ద్వారానో, అక్క ద్వారానో, తల్లిదండ్రుల ద్వారానో చాలా విషయాల్లో పడ్డాం. ఆర్థికంగానో, తిండి లేకో, బట్టలు లేకో, చూసేవారు లేక. చిన్న వయసులో సాధారణంగా ఏమనిపిస్తుంది అంటే ఎవరైనా ప్రేమగా మాట్లాడేవాళ్ళు కావాలనిపిస్తుంది, ప్రేమగా మాట్లాడేవాళ్ళు కావాలనిపిస్తుంది, వాళ్ళని సేద తీర్చేవాళ్ళు కావాల్సి వస్తుంది, వారికి ఉపశమనం కలిగించే మాటలు చెప్పేవారు కావాలనిపిస్తుంది. ఆ వయసులో సరైనటువంటి శ్రద్ధ తీసుకోకపోతే తర్వాత వాళ్ళు చెడిపోతారు. కానీ దేవుడు తన కృపచేత బాల్యం నుండి కూడా మనల్ని ఏం చేశాడు? కాపాడుతూ వచ్చాడు. అట్టి దేవునికి ఎప్పుడూ కృతజ్ఞతల స్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞులమై ఉండాలి. దాన్ని దాటి మనము వెళ్ళకూడదు. ప్రార్థన చేసుకుందాం.